స్నేహం పేరుతో చెలిమికి మచ్చ అని చెప్పి పార్వతి సురేష్ కుమార్, సీనియర్ జర్నలిస్టు, మన సమాజం చైర్మన్ ఒక ఆర్టికల్ అందించారు. ఒకప్పుడు మన సంస్కృతి స్నేహానికి బంధాలకి చక్కని నిర్వచనంగా నిలిచింది. అన్ని ఆస్తులే కావు, ఒక మంచి మిత్రుడు చాలు అనే నమ్మకంతో జీవించిన రోజులున్నాయి. కానీ నేటి సమాజంలో ఆ భావోద్వేగాలన్నీ లాభ నష్టాల లెక్కలకే పరిమితమైపోయాయి. స్నేహం లాభం కోసం పెంచే పెట్టుబడిగా మారింది. బంధాలు భద్రత ఇచ్చే గుడిసే కాకుండా బంధించే బంధనాలై మారాయి. ఒకే ఇంట్లో తిన్నవాడు అదే ఇంట్లో విషాన్ని కలపగలడు. ఇదే వాస్తవం. మిత్రుల మధ్య జరిగే మోసాలు, మనుషుల మధ్య పెరిగే దూరాలు, బంధువుల మధ్య కలిగే కలహాలు. All these are not expectations any more. ఇవి రోజు వార్తల్లో కనిపిస్తున్న సాధారణ దృశ్యాలై మారాయి. మనుషుల మధ్య నిండిన నమ్మకానికి బదులుగా అనుమానాల మబ్బులు కమ్ముకుంటున్నాయి. పెళ్లిళ్ళు స్వార్థపు ఒప్పందాలు మారుతున్నాయి. సోదరుల ఆస్తి కోసం వేరుపడుతున్నారు. మిత్రుల మధ్య ఇతను ఎంత ఉపయోగపడతాడో అన్న లెక్కలు మొదలవుతున్నాయి. బంధుత్వం కన్నా స్వలాభం కీలకమవుతున్న ఈ కాలంలో ఒక్కరే పడే ఒంటరితనానికి బాధితుడు అవుతున్నాడు. విజయం, ఆస్తి, పేరు కోసం బంధాలను త్యాగం చేయడం సామాన్యం అయిపోతుంది. కానీ జీవితం చివరికి మనల్ని గుర్తుపెట్టుకునే వాళ్ళతోనే విలువ వస్తుంది. ఓ మంచి మాట, ఓ నమ్మదగిన మిత్రుడు, ఓ దగ్గరుండే బంధువు, ఇవే చివరకు మన హృదయాన్ని నింపే ఆనందం. స్నేహాన్ని వ్యాపారంగా మార్చినప్పుడు, నమ్మకాన్ని ధరలతో కొలిచినప్పుడు, బంధాలను రాజకీయంగా వాడుకున్నప్పుడు మనిషి మానవత్వాన్ని కోల్పోతాడు. మళ్ళీ మనమంతా మనిషిగా మేల్కోవాలంటే చిన్న చిన్న విషయాల్లో నమ్మకం నాటుకోవాలి. పరస్పర గౌరవం, ఓర్పు బదులుగా ఉపయోగం చూసే తత్వాన్ని తాకట్టు పెట్టాలి. స్నేహం పేరుతో చెలిమికి మచ్చపడకుండా మనిషి మనిషిగా మిగిలే సమాజాన్ని నిర్మించాలి. స్నేహం ఒక అవసరం కాదు, అది ఒక విలువ. అది నిలిచిన రోజే మనం మానవాళిగా నిలుస్తామని చెప్పి పార్వతి సురేష్ కుమార్, మన సమాజం చైర్మన్, సీనియర్ జర్నలిస్టు, మంచి స్నేహం పేరుతో చెలిమికి మచ్చ అని చెప్పి మంచి ఆర్టికల్ అందించింది. ఇది అర్థం చేసుకున్నవానికి అర్థమైనంత అర్థమయ్యే పరిస్థితి. ఎందుకంటే స్వయంగా మేమే, ఇదే పార్వతి సురేష్ కావచ్చు, నేనే కావచ్చు, మా టీం సభ్యులమే ఇప్పుడు కలిసి ఉండి ఇప్పుడు తిన్నాక తర్వాత జరిగే సందర్భాలు అనేకంగా చూస్తున్నాం. బయట కూడా ఇదే వ్యవహారం నడుస్తుంది. అవసరం ఉన్నంతసేపే మన దగ్గరకు రావడం, అవసరం తీరాక మన కోసం పోయి మంది దగ్గర ముచ్చట చెప్పే వ్యవహారం నడుస్తుంది. చాలామంది పెద్దోళ్ళని మేము గౌరవించినా కూడా ఆ గౌరవాన్ని కాపాడుకోకుండా వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఆ ఉద్దేశంతోనే ఏ ఉద్దేశంతోనో అయితే మంచి ఆర్టికల్ అయితే అందించడం జరిగింది. అందుకే స్నేహాన్ని స్నేహంగానే చూడాలి, బంధాలను బంధాలుగా బాధ్యత నిర్వర్తించాలి. ఆస్తి కోసం అన్నదమ్ములు కొట్లాట ఇప్పటివరకైతే అలాంటి పంచాయతీలు మాకైతే రాలేదు. ఎవరు కూడా ఆస్తి కోసం అన్నదమ్ముల కొట్లాటలు కావచ్చు, విషపూరిత మాటలు కావచ్చు, కుళ్ళు కుతంత్రాలతో జీవితాన్ని గడిపే పరిస్థితులు కావచ్చు, అవన్నీ మానుకొని మంచిగా ఇవాళ ఉన్న పేరే రేపు ఉంటుంది, రేపు ఉన్న పేరే ఎల్లుండి ఉంటుంది అనుకున్నోడు జీవితంలో బాగుపడతాడు, మంచిగా ఉంటాడు. ఒకరి మీద కక్ష సాధింపు, ఒకరి మీద విషం చిమ్మి ఒకరి నాశనం కోరుకుంటూ మనం ఆనందంగా బతకాలనుకున్నాడు ఎప్పుడు బాగుపడిన చరిత్రలు లేవు. ఎప్పుడు ఒకరి మీద లేనిపోయిన ఆరోపణలు, తప్పుడు నిందలేసే ముందు ఆలోచించుకుంటే చాలా బాగుంటుంది, భవిష్యత్ బాగుంటుంది. నలుగురు ఇవాళ ఈ నలుగురితోనే దోస్తాను చేస్తే రేపు ఆ నలుగురే మనల్ని మోస్తారు అనేది కూడా గమనించుకొని కనీసం పిలిస్తే నలుగురు వచ్చే పరిస్థితిలో అయినా మనం బతకాల్సిన అవసరం ఉంది అనేది ఈ ఆర్టికల్ని గమనించి, ఇది ఎవరెవరికైతే చేరిందో చదివిన వాళ్ళందరూ కూడా ఇది గమనించి, ఇప్పుడు మనకున్న బుద్ధి అంటే వక్ర బుద్ధి ఉంటే మార్చుకుంటే మంచి, మంచి బుద్ధి ఉంటే ఓకే, వక్ర బుద్ధి ఉంటే మార్చుకుంటే మంచిది.